ఓం శుభంకర్యే నమ అమావాస్య తరువాత ద్వితీయార్ధములో అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు చేపట్టిన పనులన్నీ కూడా చక్కటి కార్యరూపాన్ని దాల్చడమే కాకుండా సత్ఫలితాలని ఇస్తాయి దూరపు బంధువులు ఈ ఫిబ్రవరి మాసం ద్వితీయార్ధములో అనేక శుభకార్యాల నిమిత్తము మీ గడప తొక్కటాన్ని మీరు చూడచ్చు ఆహ్లాదకరమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తారు విందు వినోదాలకి ఎక్కువ ప్రాముఖ్యతని ద్వితీయార్థములో మిథున రాశి వారు ఇవ్వటం మనం గమనించవచ్చు కష్టానికి తగ్గ సత్ఫలితాలని కూడా ద్వితీయ అర్థములో మిథున రాశివారు పొందుతారు రానున్న రోజులలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ వ్యవహారాలలో కానీ భాగస్వామి అవుటకు ఈ మాసములో అమావాస్య తరువాత ద్వితీయ మీ యొక్క బుద్ధిని వాడి ఆ మార్గముగా ఆలోచనలను చేస్తుంది విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా సదవకాశాలు ఎక్కువగా కనపడతాయి గృహములో వివాహాది శుభకార్యాలు కానటువంటి వారికి చక్కటి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి ప్రేమ వ్యవహారాల ఎందు కొంత ఆలోచనతో ఉన్నప్పటికీ ఎందుకో తెలియదు ప్రేమించినటువంటి వివాహం చేసుకోవటానికి మక్కువ చూపుతారు స్త్రీలు కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో పెద్దల యొక్క నిర్ణయము సిరసావహించటము ద్వారా మీ అభివృద్ధి జరగటము తథ్యం కాలక్రమంగా ఫిబ్రవరి మాసములో అత్యద్భుతమైనటువంటి ఫలితాలని మిథున రాశి వారు పొందటము తథ్యము ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతూ సకాలములో గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆనందముగా గడపటానికి మిథున రాశి జాతకులు శివారాధనని చెయ్యటము శివాలయములో అన్నదానము చేయటము సోమవారము పూట ఆవు నేతితో శివాలయంలో దీపారాధన చేయటము చాలా మంచి గొప్ప ఫలితాలని మిథున వారికి ఇస్తాయి దైవ కార్యక్రమమే మానవుడికి బలాన్ని చేకూర్చేది సర్వే జనా సుఖినో భవంతు శ్రీ శుభంకర్యై నమ భాస్కరాయ నమ ఓం శుభంకర్య నమ ఆదిత్యం భాస్కరం తేజం ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషముంది రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైవ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగ తోరణం ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది మీ అందరికీ తెలుసు దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జరాబా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో అందున రథసప్తమి రోజున ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళనన్నింటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు ప్రశాంతంగా పోవాలి అని అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు ఈ రోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆయు ఆరోగ్యం ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు సూర్య భగవంతుల యొక్క దేవాలయాలు దర్శనం చేస్తూ ఉంటారు సూర్యుడు అనగానే మనమందరం ఒకటే ఆలోచిస్తాం నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు ఆయన ఏడుగురు గుర్రాలతోనూ ఉంటాడు కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే వేదమంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పోష్టిత ఉండాలి అటువంటి పోష్టితను కల్పించేటువంటి వాడు సూర్యుడు రవి గ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు ధ్యానించవచ్చు లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్యదేవాలయాలు ఉన్నాయి అవి దేవాలయాలు కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుభి భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్య పొందుతారు ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు వారికి అది సౌభాగ్యం భర్తకి సేవ చేయటం భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి భార్య వీరిద్దరే సరే ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది కాబట్టి ప్రతి స్త్రీ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకొని రథసప్తమి రోజున అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కొంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్షు పెరగటం తథ్యం రావణాసుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం ఎటువంటి దుష్ట శక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గరుంది ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే ఎంత మహాన్వితులు ఉన్నా సరే అగ్నిహోత్రము చేయాలన్నా ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడైపోయి చాలా రోగాలు చెప్తూ ఉంటారు ఏదో ఒక పచ్చకాంగరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి ఆ రోజు ఏముందులే మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా మనం చేయకపోవటానికి అది లేదు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు ఆయుష్యవంతులుగా ఉంటారు ఏముందండి మంచం మీద ముప్పై ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకొని చనిపోతే అది ఒక జీవితమా ఎంతమంది తిట్టుకుని ఉంటారు ఎంత కష్టమై ఉంటుంది అటువంటి మరణము రాకూడదు అనుకున్నావా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షాణ బద్ధులై చేయాల్సింది చెయ్యండి సంవత్సరం లోపల సత్ఫలితాలని మీరే చూస్తారు జై శుభంకరి